Welcome to JP News.
Nellore జిల్లాలోని కండలేరు జలాశయానికి వరద నీటి ప్రవాహం పెరిగిపోతోందని నీటిపారుదల శాఖ అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తూ తుఫాన్ ప్రభావంతో ఎగువ ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున నీరు వచ్చి చేరడంతో జలాశయంను మంగళవారం MLA కురుగొండ్ల రామకృష్ణ అధికారులతో కలిసి పరిశీలించారు. అనంతరం డ్యాం అతిథి గృహంలో ఇంజనీర్లతో కలిసి సమీక్ష నిర్వహించారు. జలాశయం పరివాహక ప్రాంతాల్లో ప్రజలకు ఎలాంటి నష్టం జరగకుండా తగిన ముందస్తు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆయన ఆదేశించారు. తుఫాన్ కారణంగా ఎక్కడైనా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటే వాటిని సమర్థవంతంగా ఎదుర్కొనేలా అన్ని విభాగాల అధికారులు సిద్ధంగా ఉండాలని MLA స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఎప్పటికప్పుడు నీటి స్థాయిని మానిటర్ చేస్తూ అవసరమైతే అధికారులు గ్రామస్తులకు ముందస్తుగా సమాచారం ఇచ్చి పునరావాస చర్యలు చేపట్టాలని సూచించారు. గ్రామస్తులు భయపడాల్సిన అవసరం లేదని, ప్రభుత్వ యంత్రాంగం పూర్తిగా అప్రమత్తంగా ఉందని ఆయన హామీ ఇచ్చారు.
గతంలో తెలుగుగంగ డ్యామ్కి 2021లో ఆ రోజుల్లో 61 టీఎంసీ పెట్టడం జరిగింది. అయితే 61 పెట్టి మళ్ళీ వెంటనే రిలీజ్ చేసి తగ్గించుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు మనకి 59 దాటింది. అందువల్లనే కొంత వాటర్ని మరి వదిలేయడం కూడా జరుగుతూ ఉంది. ఎందుకంటే మళ్ళీ రేపు కూడా వర్షాలు ఉన్నాయి కాబట్టి మనం ఈ కెపాసిటీ 68 అయినా కానీ ఎప్పుడు కూడా 60, 61 మించకుండా పెట్టుకునే అవకాశం ఉంది. కాబట్టి 61 టీఎంసీని లిమిట్ చేసి ఆ పైన వచ్చే వాటర్ని విడుదల చేసి సర్వేపల్లికి కానీ ఇటు చెన్నైకి కానీ అన్నిటికి కూడా వదిలే ఏర్పాటు చేస్తున్నామని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో అంతకుముందు 40, 45 ఉండేది. ఒక 20, 21లో మాత్రం 60 వరకు వచ్చింది. అదే పరిస్థితి ఈరోజు 25లో సఫిషియెంట్గా మనకి కండలేరు డ్యామ్ ఫుల్ఫిల్ అయింది. ఎలాంటి కొరత లేకుండా అందరూ రైతులకు కానీ డ్రింకింగ్ వాటర్ కానీ వ్యవసాయానికి అన్ని రకాలుగా ఇవ్వచ్చు. కాబట్టి దీన్ని జాగ్రత్తగా ఇదే విధంగా మెయింటైన్ చేయాలని చెప్పిన అధికారులకు కూడా తెలియజేస్తూ, మరి ఇంకా 61కి ఇట్లా అది మనం కంట్రోల్ చేసుకుంటూ ఆ పైన వచ్చే వాటర్ని మరి వదులుతూ జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పని కూడా అధికారులందరినీ కూడా కోరుకుంటా ఉన్నా.
సార్, ఇంకో విషయం ఏంటంటే 2021లో మనం 61 పెట్టాం సార్. ఇక్కడ 61 పెట్టేసి అన్ని వెంటనే వదిలేసాం, అంటే సేఫ్టీ కాదని చెప్పేసి. కానీ 60 అనేది దాదాపు 10 రోజుల నుంచి ఇదే లెవెల్ మెయింటైన్ చేస్తున్నారు సార్ మనం.
సార్ 68 సార్. మనం ఆల్రెడీ చెన్నైకి జూన్ 1 నుంచి దాదాపు 4.5 టీఎంసీలు మనం పంపించేసాం సార్. 4.5 TMC sir, 4.5 highest sir. రెండోది మనకు కండలేరు నుంచి, సోమశిల కండలేరు నుంచి 45 టీఎంసీలు వచ్చాయి సార్. మనకు ఒక్క చుక్క వర్షపాతం లేకపోయినా 45 టీఎంసీలు కేవలం కృష్ణా వాటర్ సోమశిల నుంచి వచ్చాయి సార్. దాంతో మనం 60 దాటింది సార్. అప్పటికి మనం ఈ సేఫ్ లెవెల్ కోసం గేట్లు తెచ్చుకున్నాం సార్.
మొత్తం ఎన్ని పంచాయతీలు పోయింది? 23. లోపల పోయింది కదా ఒకటి. మా ఊరు మొదట్లో ఉండేది. ఉన్నాయా? ఉన్నాయా? సార్ ఉన్నాయి. ఈ పక్క తెచ్చుకోండి ఎస్ఐ గారు. ఈ ఎండలు కూడా ఇప్పుడు వచ్చేస్తుందా బండి?
సార్ 68 సార్. మనం ఆల్రెడీ చెన్నైకి జూన్ 1 నుంచి దాదాపు 4.5 టీఎంసీలు మనం పంపించేసాం సార్. 4.5 TMC sir, 4.5 highest sir. రెండోది మనకు కండలేరు నుంచి, సోమశిల కండలేరు నుంచి 45 టీఎంసీలు వచ్చాయి సార్. మనకు ఒక్క చుక్క వర్షపాతం లేకపోయినా 45 టీఎంసీలు కేవలం కృష్ణా వాటర్ సోమశిల నుంచి వచ్చాయి సార్. దాంతో మనం 60 దాటింది సార్. అప్పటికి మనం ఈ సేఫ్ లెవెల్ కోసం గేట్లు తెచ్చుకున్నాం సార్.
మేము కొంచెం ఎండలు ఉన్నప్పుడు పంజాబ్ వాళ్ళు అక్కడంతా ఆయన కదా.
హైడ్రాలిక్ ఇదే. ఇది లేకపోతే నెల్లూరు జిల్లా లేదు,
డ్రింకింగ్ వాటర్ కానీ తిరుపతి.
తర్వాత చిత్తూరు జిల్లా కూడా.